మీడియా అసోసియేషన్ ముమ్మిడివరం నూతన కార్యవర్గం ఎన్నిక. ముమ్మిడివరం నియోజకవర్గం విలేకరుల సమావేశం ఐ పోలవరం మండలం మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానం ఆవరణలో జరిగింది. ఈ సమావేశానికి ముమ్మిడివరం, ఐ పోలవరం, కాట్రేనికోన, తాళ్లరేవు మండలాలకు చెందిన విలేకరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విలేకరులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చర్చించడం జరిగింది.
ఈ సందర్భంగా విలేకరులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చర్చించడం జరిగింది. మీడియా అసోసియేషన్ ముమ్మడివరంగా నామకరణం చేస్తూ సమయాన ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. ఇటీవల విలేకరులపై జరుగుతున్న దాడులు, అక్రమ కేసులు అరికట్టాలని సమావేశంలో పేర్కొంది. అనంతరం నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. నూతన కార్యవర్గం గౌరవ అధ్యక్షులుగా గోకవరపు రామకృష్ణ, అధ్యక్షులుగా సకిలే రత్నజ్యోతి, ఉపాధ్యక్షులుగా కాలే గణేష్, కార్యదర్శిగా యాళ్ల శ్రీనివాస్, సహాయ కార్యదర్శిగా కాశీ ఊర్మిళ చక్రధరరావు, కోశాధికారిగా గొర్రెల వెంకట రామారావులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశంలో MV Suryam, Moka Srinivasarao, Janga Ravikumar, YSD Prasad, Nelapati Nanibabu, Bhimavarapu Suryaraju, are Satish, DVV Ramana తదితరులు పాల్గొన్నారు.
నిలచు అందరు కొట్టండి తమ్ముడు. ఇప్పుడు లైన్గా నుంచుంటూ ఫోటో తీసేస్తాను. అక్కడే అలాగే కొంచెం సామాన్యంగా వెనకాల అలాగే ఉన్నా. నువ్వు ఏదో అన్నావు కదా. గారు అయినటువంటి గణేష్ గారికి గౌరవ సీనియర్ జర్నలిస్ట్ సూర్యం గారు దండేసి ఆహ్వానించాలని కోరుతున్నాం.
ఉత్తి చెయ్యి చాలు, షుగర్ ఎక్కువైపోతుంది.
చేశాను.
సినిమాలో
ఆయన కూడా నోట్లో పెట్టుకుని నోట్లో పెట్టి అలా పెట్టండి.
ఒకసారి మళ్ళీ చేస్తాను చెప్పండి. ఇప్పుడు చేస్తున్నాను.
ఇదే.
ఓకే.
గౌరవం చూపిస్తారు. చిన్ని చిలిపి. తొలగొట్టి.